నేనైతే ఈ దసరా హాలిడేస్కి మా విలేజ్కి వచ్చేసాను అనమాట. మా విలేజ్లో మా ఇంటి పక్కనే ఇవైతే చాలా చెట్లు కనిపించాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవు, అవి ఈ మధ్య వానలకి పెరిగాయి అనమాట. ఈ ఈ చెట్లను చూసిన వెంటనే నాకైతే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. చిన్నప్పుడు మేము ఈ చెట్లని ముక్కు పుడకల చెట్లు, ముక్కు పుడకల చెట్లు అనేవాళ్ళమి. ఈ పువ్వులు ఉన్నాయి కదా, అవి తీసుకొని ముక్కుకు పెట్టుకునే వాళ్ళం అనమాట. ముక్కు పుడక ముక్కు పుడక అని ఆడుకునే వాళ్ళమి. అయితే దీని గురించి కొంచెం ఇంకొంచెం డీటెయిల్గా తెలుసుకుందామని గూగుల్ సెర్చ్ చేశాను. ఇంత డేంజరస్ అని నేనైతే అస్సలు అనుకోలేదు. చిన్నప్పుడు వీటితోనే ఆడుకొని, వీటితోనే పచ్చళ్ళు దంచుకొని తినే తిన్నట్లు యాక్ట్ చేసి అలా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఇంత డేంజర్ అని తెలిస్తే అయ్యో ఇంత డేంజరస్ ప్లాంట్ తోట మేము ఆడుకుంది అని అనిపిస్తుంది. మీకు కూడా నేను ఈ డీటెయిల్స్ షేర్ చేయాలనుకున్నాను. నా నాలాగే ఇంకొంతమంది అట్లీస్ట్ ఒకరు ఇద్దరు తెలుసుకున్నా కానీ అది వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందనే ఒపీనియన్ తోటి ఈ వీడియో అయితే చేసేస్తున్నాను అనమాట. దీని పేరైతే వయ్యారి భామ అని అంటూ ఉంటారు. అదే సైన్స్ స్టూడెంట్స్కి అయితే పార్థేనియం హిస్టెరోఫోరస్ అని తెలుసు. అదే రైతులకైతే కలుపు మొక్క అని తెలుసు. చిన్నపిల్లలకైతే ముక్కు పుడకల మొక్క అని తెలుసు. మొత్తానికి అందరికైతే పిచ్చి మొక్క అని తెలుసు. కానీ దీనివల్ల ఎంత ప్రమాదం ఉందో ఎవరికైనా తెలుసా? అవేంటో మనం కొంచెం డీటెయిల్గా చూసేద్దాం. ఫస్ట్ ఈ మొక్క వచ్చేసి అమెరికాలో ఉష్ణ ప్రాంతంలో పెరిగేదంట. తర్వాత తర్వాత అమెరికా నుండి దిగుమతి అయ్యే పప్పు దినుసుల్లో అలా ఇలా కలిసేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో మన దేశానికి వచ్చిందంట. ఈ మొక్కని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మహారాష్ట్ర అలాగే బీహార్ రాష్ట్రాల్లో గుర్తించారట. ఈ మొక్కకి వయ్యారి భామ అనే పేరుతో పాటు నక్షత్ర గడ్డి, అలాగే అమెరికా అమ్మాయి, చతక్ చాందిని ఇలాంటి పేర్లు ఇంకా చాలా ఉన్నాయట. ఈ మొక్క ఎక్కువగా పంట పొలాల్లో కలుపు మొక్కగా పెరిగి పంట చేలల్లో ఉండే పంటలకి వేసే రసాయనాలన్నింటినీ పీల్చుకొని, అదే ఎరువులన్నింటినీ పీల్చుకొని పొలం అంతటా విస్తరిస్తుందంట. పంట దిగుబడిని తగ్గిస్తుందంట. ఇలాగ రైతులకి చాలా నష్టం చేస్తుందంట ఇది. అందుకనే మొక్క వచ్చిన వెంటనే రైతు ఆలోచించకుండా పీకేస్తూ ఉంటారు. అదే ఇంటి చుట్టుపక్కల ఉంటే మనుషులకు కూడా చాలా ప్రమాదకరమైన వ్యాధులనే కలిగిస్తుందంట. ఎగ్జీమా, హై ఫీవర్, ఉబ్బసం ఇలాంటి వ్యాధులు చాలానే దీని దీనివల్ల మనకి అదే మనుషులకి కలుగుతూ ఉంటాయంట. ఇలాంటి ప్రమాదకరమైన రోగాలతో పాటు దాని ఆకులు కానీ చర్మానికి తగిలినట్లయితే గజ్జి, దురద ఇలాంటి చర్మ వ్యాధులు కూడా వస్తాయట. అవును, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఇవన్నీ పెరిగితే గుంపులు గుంపులుగానే పెరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే చాలా ఈజీగా వ్యాపిస్తుందంట. అందులో నుంచి ఆ ట్రీస్లో నుంచి ఆ ప్లాంట్స్లో నుంచి మనం నడుస్తుంటే దాని ఆకులు అవి మన కాలికి కానీ తగిలినట్లయితే కొంచెం దురదగా అనిపిస్తుంది. నేను చాలాసార్లే అబ్జర్వ్ చేశాను. అవి ఆకులు కూడా చూడ్డానికి పైన కొంచెం బూజు బూజుగా అలా కనిపిస్తాయి. నార్మల్ ఆకుల్లా ఉండవు అవి. వాటి కోటింగ్ వేరే ఉంటుంది. పైన ఏదో బూజు బూజు కోటింగ్ ఇచ్చినట్లు ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి దీని పుప్పొడి పీల్చడం ద్వారా మనకి జలుబు, కళ్ళు ఎర్రబడడం, కనుబొమ్మల వాపు ఇలాంటివి చాలా వస్తాయంట. ఒక్కొక్కసారి ఇవి చనిపోవడానికి కూడా దారితీస్తుంటాయంట. సో అసలే పైకి అందంగా కనిపించే మొక్కలో ఎన్ని ప్రమాదకరమైన వ్యాధులు కలుగ చేసే రసాయనాలు ఉన్నాయంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. అసలు చిన్నప్పుడు అయితే దాన్ని జుజుబి ఆడినట్టు ఆడేసామన్నమాట. మేము ముక్కులో పెట్టుకునే వాళ్ళమి ముక్కు పుడక ముక్కు పుడక అని. ఇప్పుడు తలుచుకుంటుంటే భయం వేసేస్తుంది అసలు. ఒకప్పుడు ఈ చెట్టు మాకుంటే బాగుండు, ఈ ఈ చెట్టు మా ఇంటి దగ్గర ఉంటే బాగుండు అనుకునే వాళ్ళమి. ఇప్పుడు మా ఇంటి వెనక ఉన్నాయి అని తలుచుకుంటేనే భయమేసేస్తుంది. తరువాత ఇవి నార్మల్‌గా అయితే పశువులు ఉంటాయి కదా, గేదెలు అవి ఈ ఆకుల్ని అస్సలు తినవంట. ఒకవేళ గడ్డితో పాటు తెలియకుండా తినేసినట్లయితే వాటికి డైజెస్టివ్ సిస్టమ్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయంట. అదేవిధంగా ఈ ఇవి ఈ పసురు చెట్టు పసురు, అదేవిధంగా వీటి ఆకులు పసురు అవి తగిలినట్లయితే గేదెల వెంట్రుకలు ఉంటాయి కదా, గేదెల వెంట్రుకలు కూడా వాడుబడినట్లు అట్లా అయిపోతాయంట. అసలు ఎంత డేంజరస్‌గా ఉంది కదా ఈ ప్లాంట్. వయ్యారి భామ అనే పేరు చూసారా అసలు ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఆ పేరు వయ్యారి భామ. ఎంత ముద్దుగా ఉందో, ఈ చెట్టుకి తగ్గట్టుగానే చెట్టు కూడా అలాగే చిన్న గాలి వచ్చినా సరే బాగా ఇట్లాగా వగలబోతూ ఊగుతూ ఉంటుందన్నమాట. దానికి కరెక్ట్ పేరు పెట్టారు అనుకునేదాన్ని. ఇప్పుడు చూస్తుంటే ఈ వయ్యారి భామ దగ్గర చాలా వ్యాధులు ఉన్నాయి అనిపిస్తుంది. తర్వాత ఇంత ప్రమాదకరమైన మొక్క తంగేడు చెట్టు ఉన్న ప్రాంతంలో మాత్రం పెరగదట. ఎందుకంటే తంగేడు చెట్టుకి దీని ఎదుగుదలను నివారించే శక్తి ఉందంట. ఎంత అసలు నేచర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఒక మొక్కేమో అందంగా కనిపిస్తూ అన్ని వ్యాధులు వ్యాపింపజేస్తుంది. ఈ మొక్క నరికట్టే శక్తి మరొక మొక్కకుంది. అసలు ప్రకృతి ఒకదానితో ఒకటి ముడిపడి చాలా అందంగా తయారైంది కదా. అందుకనే రైతులు తమ పొలాల చుట్టూరు, తమ పొలాల గట్లు మీద లేదా పొలాలకి దరిదాపుల్లో ఇట్లాగా తంగేడు చెట్లు కనుక పెంచుకున్నట్లయితే ఇటువంటి కలుపు మొక్కల పెరుగుదలను నివారించవచ్చని చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు. ఇవన్నీ నేను అక్కడ ఇక్కడ సర్చ్ చేసి ఆన్లైన్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేశాను. నాలాగే ఇంకెవరైనా తెలుసుకుంటారేమో అని చిన్న ఆశ అంతే.